Hi friends, welcome to Rama Vantillu. ఈరోజు అయితే నేను దొండకాయ వేపుడు చేద్దాం అనుకుంటున్నానండి. దొండకాయ వేపుడు కావాల్సిన అర కేజీ దొండకాయలు తీసుకున్నాను. అవి బాగా కడిగి చక్రాల్లా కోసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. దొండకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. అప్పుడైతేనే మనకి దొండకాయ ఫ్రై బాగా వేగుతుంది, ముక్కకు కూడా ఉప్పు బాగా పడుతుందండి. ఇలా బాగా ఒకసారి కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో కొంచెం ఆవాలు, కొన్ని జీలకర్ర వేసి ఒకసారి బాగా వేపుకోవాలి. ఈ వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను ఈ నూనెలో వేయాలి. దొండకాయ ముక్కలన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఈ పొడి చూసారు కదా, ఫ్రైలోకండి ఈ పొడి చూసారా. దొండకాయలు బాగా మగ్గినాయి కాబట్టి కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. దొండకాయలు అయితే ఆల్మోస్ట్ దగ్గరికి మగ్గిపోతున్నాయండి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా, పిల్లలు కూడా చాలా టేస్ట్గా తింటారండి. ఇంకా దీనిలోకి ఉప్పు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక స్పూన్ కారం వేయాలి. ముందుగా వేసిన ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం పల్లీలు, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, ఒక ఎల్లుల్లిపాయ వేసుకొని బాగా పొడి పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఏ వేపుడులో వేసుకున్నా ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇది ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకోవటం వల్ల ఈ వీడియో మీకు పెట్టలేకపోతున్నాను. ఈసారి ప్రిపరేషన్ చేసేటప్పుడు మీకు ఈ వీడియో పెడతాను. ఇలా ఫ్రైలో ఆ పొడి వేసుకోవటం వల్ల మనకి ఫ్రై అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా ఒకసారి కలిపి మూత పెట్టుకోండి. ఒక 2 నిమిషాలు వేగితే మన దొండకాయ ఫ్రై రెడీ. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye.